ఈ యొక్క వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో మనం మాట్లాడుకునేటువంటి విషయం ఏంటి అని అంటే, చాలా బయట సమాజానికి లేదా బయట ప్రజలకు కొన్ని ప్రశ్నలు క్రైస్తవ్యాన్ని మీద ఉండవచ్చు. దానిలో ఒక ప్రశ్న ఏంటి అని అంటే, యేసుక్రీస్తు వారు ఏ యూదుల కోసమైతే వచ్చారో, యేసుక్రీస్తు వారు ఏ యూదుల ప్లేస్కి అయితే వెళ్ళి వాళ్ళకి సువార్తను ప్రకటించారో, అదే యూదులు యేసుక్రీస్తు వారిని నమ్మనప్పుడు, అదే యూదులు ఆయన సొంత ప్రజలు యేసుక్రీ యేసుక్రీస్తును విశ్వసించనప్పుడు మనము ఎందుకు విశ్వసించాలి, మనము ఎందుకు నమ్మాలి అనేటువంటి ప్రశ్న ఈరోజు చాలా మంది యొక్క మనసుల్లో ఉండవచ్చు. ప్రియమైన వారు, యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించి మనం అందరం చూసినట్లయితే నిజమే, యూదులు యేసుక్రీస్తు వారి పైన విశ్వాసాన్ని ఉంచలేకపోయారు. ఆయన ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేసినప్పటికీ యూదులు అనేటువంటి ఆ ప్రజలు మొండికి పోయి యేసు ప్రభు వారి మీద విశ్వాసం ఉంచలేదు. కానీ ఇంకొక విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది. అదేంటి అని అంటే, పరిశుద్ధ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఏ యూదులైతే యేసు ప్రభువు మీద విశ్వాసం ఉంచలేదో, ఏ యూదులైతే యేసు ప్రభువును నమ్మలేదో, ఆ యూదులే గనక ఆ రోజు లేకపోతే ఈ రోజు క్రైస్తవ్యం అనేటువంటిది ఈ లోకానికి వెల్లడి అయ్యేది కాదు అనేటువంటిది నా యొక్క ఒపీనియన్. ప్రియమైన వారలారా, ఇది ఎలా సాధ్యము అని అంటే, మనం చూసినట్లయితే క్రైస్తవ్యాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తులు ఆ యొక్క పన్నెండు మంది శిష్యులు. అందరూ ఎవరు అని అంటే యూదులు. ప్రియమైన వారలారా, అలాగే దేవుని వలన ఎన్నికైనటువంటి వ్యక్తి పౌలు గారు. అపోస్తల పౌలు అంటే ఒక మంచి ఖ్యాతి కలిగినటువంటి వ్యక్తి ఆయన. ఆయనే గనక ఆ రోజు సమాజంలో లేకపోతే, ఆ పన్నెండు మంది శిష్యులే గనక సమాజంలో లేకపోతే, ఆ పన్నెండు మంది గనక యేసు ప్రభుని నమ్మలేకపోతే, విశ్వసించకపోతే గనుక ఈరోజు క్రైస్తవ్యం అనేది ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి మొట్టమొదట స్థానాన్ని తెచ్చుకోలేకపోయేది. ఎందుకనంటే వారు చేసినటువంటి సేవ అటువంటిది. ప్రియమైన వారులారా, ఫర్ ఎగ్జాంపుల్ మనం బైబిల్లో చూస్తే పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యాల్లో రెండవ అధ్యాయం జాగ్రత్తగా పరిశీలిస్తే అక్కడ పేతురు గారు యూదులకు ఒక మెసేజ్ని ఇస్తా ఉంటారు. ఆ మెసేజ్ ఇచ్చిన టైంలో మూడు వేల మంది బాప్తీసం పొందారు ఆయన ఒక్క ప్రసంగానికి. ప్రియమైన వారులారా, ప్రసంగం చేసినటువంటి పేతురు గారు యూదుడా కాదా చెప్పాలి. ఆ ప్రసంగం చేసిన పేతురు గారు యూదుడా కాదా? ఆయన విశ్వసించలేదందామా? అంటే నా యొక్క ఒపీనియన్ ఏంటి అని అంటే, యూదులు యేసు ప్రభువును నమ్మలేదు అనేటువంటిది ఎంత వాస్తవమో, అదే యూదులు యేసు ప్రభువును నమ్మి అలాగే విశ్వసించి క్రైస్తవ్యాన్ని ముందు తీసుకువెళ్లారు, ముందుకు తీసుకువెళ్లారు అనేటువంటిది అంతే వాస్తవం. మరొక వచనాల్లో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే స్టెఫెను అనేటువంటి ఒక గొప్ప భక్తుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. ఆయన యేసుప్రభు వారి యొక్క సువార్తను ప్రకటిస్తా ఉన్నప్పుడు ఆయన్ని రాళ్లతో కొట్టి చంపేద్దామని ప్లాన్ చేసి రాళ్లతో కొట్టి చంపేసినప్పటికీ కూడా ఆయన హతసాక్షిగా మారాడు. ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోనండి, ఆ స్టెఫెను గారు యూదుడు కాదు అందామా? అనలేం ప్రియమైన వాళ్ళారా. ఎందుకనంటే వాళ్ళు చేసినటువంటి సేవను బట్టి ఆ యూదులే ఆ యూదులే క్రైస్తవ్యాన్ని ముందుకు తీసుకువెళ్లారు. ముందుకు తీసుకువెళ్ళినటువంటి వారు యూదులు మాత్రమే. అలాగే అదే అపోస్తుల కార్యముల గ్రంథంలో మరొక అధ్యాయంలో మనం చూస్తే పౌలు గారు అలాగే వారి యొక్క శిష్యులు ఆ సువార్తను ప్రకటించేటువంటి సమయంలో వారు ఒక ప్లేస్కి వెళ్తా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేటువంటి మాట ఏంటి అంటే, భూమిని తల్ల క్రిందులు చేసిన వారు ఇప్పుడు మన దగ్గరికి వస్తా ఉన్నారు అని చెప్పి వారి గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఎంత గొప్పగా వారి యొక్క సేవా జీవితం, ఎంత గొప్పగా క్రైస్తవ్యాన్ని వారు ముందుకు తీసుకువెళ్లారు అనేటువంటిది ఆలోచించదగ్గ విషయం. సో చెప్పాలని ఆశపడుతున్నటువంటి విషయం ఏంటి అని అంటే, యూదులు మన దృష్టిలో జ్యూయిష్ పీపుల్ లేదా జ్యూస్ వారు నమ్మలేదు, వారు విశ్వసించలేదు అనేది ఎంతైతే వాస్తవమో, అలాగే వారు నమ్మకపోతే ఈ రోజు క్రైస్తవ్యం అనేది ఇంత ముందుకు వెళ్ళదన్నది కూడా అంతే వాస్తవం. అందరము ప్రపంచానికి తెలియపరచవలసినటువంటి విషయం ప్రియమైన వారులారా. సో అపోస్తులు లేదా ఆ యూదా జనాంగము గనుక క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క సువార్త కొరకు ముందుకు గాని అడుగులు వేయకపోతే ఈరోజు క్రైస్తవం అనేది ఇలా మొట్టమొదటి స్థానాన్ని తెచ్చుకోలేదు. So it's my opinion. So we have to share this to other people also. Please, God bless you. You will meet in many more videos.